హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వంటింట్లో దొరికే మెంతులతో మెంతాకు బాల్కనీలో ఈజీగా ఎలా గ్రో చేసుకోవచ్చో చూద్దామండి. మనం తీసుకున్న మెంతులు నానబెట్టుకుని వేసుకుంటే ఒక వితిన్ 3 డేస్లో మనకి ఇలా మైక్రోగ్రీన్స్లా వచ్చేస్తాయండి. లేదంటే మనం ఎక్కువ టైం కనుక వాటిల్ని లీవ్ చేసేస్తే మనకి మెంతాకు ఫుల్గా తయారవుతుందండి. వాటిని మనం అనేక రకాల వంటల్లో వాడుకోవచ్చండి. మనకి ఇష్టమైన పదార్థాల్లో వేసుకుని వండుకోవచ్చు. ఈరోజు నేను మా బాల్కనీలో పెరిగిన మెంతాకులతో మెంతాకు పప్పు చేస్తున్నానండి. చాలా ఫ్రెష్గా కోసుకుని అప్పటికప్పుడు వండుకుంటే ఆ టేస్టే వేరండి. నేను పప్పు కోసం ఈ ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి. ఎర్రపప్పులో కొంచెం పోషకాలు అనేవి ఎక్కువ అని చెప్తున్నారు. సో అందుకనే నేను ఎర్ర కందిపప్పు అనేది తీసుకున్నాను. ఒక ప్యాన్ తీసుకుని అందులో వాష్ చేసి పెట్టుకుని నానబెట్టుకున్న పప్పు అంతా వేసుకున్నానండి. కొంచెం పచ్చివాసన పోయేలాగా అటు ఇటు తిప్పుకున్నానండి. అందులో పచ్చిమిర్చి మనకి ఎక్కువ కావాలన్నా ఎక్కువ పచ్చిమిర్చి అనేది తీసుకోవచ్చండి. అందులో పసుపు, వాటర్ ఇలా వేసి మనం కొంచెం అటు ఇటు స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. రెడ్ కందిపప్పు అనేది చాలా హెల్దీ అని చెప్తున్నారండి. వీలైతే కనుక అందరూ ఎర్ర కందిపప్పు అనేది వాడండి. ఇలాగ నేను గార్డెన్లోంచి తెచ్చుకుని ఫ్రెష్గా కట్ చేసుకుని ఈ మెంతి లీవ్స్ అనేది నేను పప్పులోకి వేసుకున్నానండి. మనకి ఎంత కావాలంటే అంత అప్పటికప్పుడు ఫ్రెష్గా అనేది మనం 3 days before or 1 week before పెంచుకున్నా సరిపోతుందండి. వీక్కి ఒకసారి ఆర్ మంత్లీ 2 టైమ్స్ అయినా మెంతాకు తినటం చాలా మంచిదండి. షుగర్ కంట్రోల్ అనేది బాగా జరుగుతుంది. చాలా రకాలైన హెల్దీ కూడా ఉందండి ఈ మెంతాకులో. ఇలాగ మనం వాటర్ పోసుకుని ఆకు అనేది వేసుకున్న తర్వాత 3 విజిల్స్ అనేది వేయించుకున్నామండి కుక్కర్లో. కుక్కర్లో వండుకుంటే పప్పు అనేది చాలా మెత్తగా ఉంటుందండి. ఎవరిష్టం వాళ్ళదనుకోండి. నాకైతే కుక్కర్లో అనేది చాలా ఈజీగా అనిపిస్తుంది. తర్వాత మనకి ఈ పప్పు అనేది ఉడికిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ తీసుకుని మనం స్టిర్ చేసుకోవాలండి. స్టిర్ చేసుకున్న తర్వాత అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా అయిపోయి పచ్చివాసన అంతా పోయి మనకి ఈ అవన్నీ బాగా పడుతూ ఉంటాయండి. వీటి కోసం మనం పోపు దినుసులు అనేవి వేసుకోవాలి కదండి. నెయ్యితో వేసుకుంటే కనుక పప్పు చాలా అద్భుతంగా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం ఇలా వేసుకోవటం. ఒక ప్యాన్ తీసుకుని అందులో నేను నెయ్యి వేసుకున్నానండి. ఆయిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇందులో మనకు కావాల్సిన పోపు దినుసులన్నీ వేసుకుంటామండి. ఒక్కొక్కటిగా వేసుకుని మనం నెయ్యితో పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా పోపు అనేది పెట్టుకుని అందులోకి పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మనం అలా స్టిచ్ చేసుకున్నప్పుడు ఆ స్మెల్ అనేది అద్భుతంగా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం. నెయ్యి అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇలా వేడి వేడి పప్పు ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నామండి. మనకి ఈ పప్పులోకి ఖచ్చితంగా ఏమన్నా నంచుకోవడానికి ఉంటే చాలా బాగుంటుంది కదండి. నాకైతే పొటాటో ఫ్రై అంటే చాలా ఇష్టం. సో నేను పొటాటో ఫ్రై చేసుకున్నానండి. ఆవకాయ కూడా కొత్త ఆవకాయ పెట్టారండి. కొత్త ఆవకాయతో ఈ పప్పు, పచ్చడి, నెయ్యి, వైట్ రైస్ చాలా అద్భుతం కదండి. ఇంతకన్నా ఎమ్మీ ఎక్కడా ఉండదనిపిస్తుంది. నాకు బిర్యానీ తిన్న రుచి కన్నా ఈ పప్పు ఆవకాయ లేకపోతే పప్పు సమ్ పికిల్స్తో తీసుకుంటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నం, వేడివేడి పప్పు, పికిల్, దానికి నంచుకోవడానికి పొటాటో ఫ్రై అద్భుతం కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే కనుక ఒకసారి మీ ఇంట్లో కూడా బాల్కనీలో చక్కగా పెంచుకుని ఇలాగా ఫ్రెష్గా అప్పటికప్పుడు పప్పు చేసి మీ ఫ్యామిలీ వాళ్ళకి పెట్టి చూడండి.